అందరికీ నమస్కారం అండి. గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ వర్క్ అయితే చాలా వరకు కంప్లీట్ అయితే అయిపోయింది. ఇది బిల్డింగ్ అయితే సేల్కుందండి. రెంట్లు అయితే కనుక మీకు మూడేళ్ళు ఇరవై ఒకటి అయితే వస్తుంది. ట్వంటీ వన్ థౌజండ్ అయితే రెంట్ వస్తుంది. మెయిన్ రోడ్డుకి దగ్గరగానే ఉంటుంది. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు అయితే ఇచ్చారు. పైన చూపిస్తానండి. కింద ఇంకా వర్క్ అయితే కాలేదు, పైన వర్క్ అయిపోయింది. పైన చూపిస్తాను. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ Individual House మొత్తం మూడు స్టేర్లు అయితే ఉంటుంది. అరవై ఆరున్నర గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి G plus two individual house. ఇది ఎంట్రన్స్ అండి. మీకు సందులోంచి కూడా దారి ఉంటుంది. ఇక్కడ కిచెన్ అయితే ఇచ్చారు. స్టార్టింగ్ కిచెన్ అయితే ఉంది. ఇదంతా హాల్ అండి. హాల్లో మెయిన్ డోర్ అయితే ఇచ్చారు. సందులో నుంచి మనం వెళ్ళవలసి ఉంటుంది. మొత్తం అరవై ఆరున్నర గజాల్లో మెయిన్ రోడ్డుకి నియర్గా ఉంటుంది, చాలా దగ్గరగానే ఉంటుంది. విజయవాడ సింగ్నగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ Individual House అయితే సేల్కుంది. అరవై ఆరున్నర గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. బ్యాంక్ లోన్ వస్తుంది. సుమారుగా యాభై లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఉన్నది ఒకటే బెడ్రూమ్. కింద ఫ్లోరింగ్ అయితే కనుక మార్బుల్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ వాష్ ఏరియాను బాత్రూమ్ అయితే ఉంటుంది. మొత్తం మూడు ఫ్లోర్లు కూడా సేమ్ ఇలాగే వస్తుందండి. వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా చేసేస్తారు. ఈ హౌస్ కాస్ట్ వచ్చి అరవై లక్షలు అయితే చెప్తున్నారు. ఇంటి ముందు రోడ్డు సిమెంట్ రోడ్డు ఉంది, చిన్న రోడ్డు. పక్కా రిజిస్ట్రేషన్, బ్యాంక్ లోన్ వస్తుంది. అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. G plus two individual house అరవై ఆరున్నర గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. సందులో నుండి తూర్పు ఫేసింగ్ గుమ్మం అయితే ఉంది. మీకు నచ్చినట్లయితే అరవై లక్షల రూపాయలు రెంటల్ పర్పస్ హౌస్ సింగ్నగర్ లొకేషన్లో ఉంది.